వారంలో ఒక్క రోజైనా సరే మనము పప్పుని ప్రిపేర్ చేస్తాము. అదే కమ్మగా పుల్ల పుల్లగా నోటికి రుచిగా ఇల్లంతా కమ్మటి వాసన వచ్చే విధంగా పప్పుని ప్రిపేర్ చేస్తే ఇంకా రోజు అందులోకి నెయ్యి లేదా అప్పడాలు ఏమి యాడ్ చేసినా సరే ఇంకా ఆ రోజు వేడన్నంలోకి తింటే కడుపు నిండా తినేస్తారు. ఈ కమ్మటి రుచితోటి కమ్మటి వాసనతోటి మామిడికాయ పప్పు అంటే ఇంకా పుల్ల పుల్లగా నోటికి తగులుతూ ఉంటుంది. ఆ టేస్ట్ మాటల్లో చెప్పలేనటువంటిది, అంత బాగుంటుంది. ఈ వీడియో కోసం ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Friends, welcome to my channel. ఈరోజు మనం ప్రిపేర్ చేసినటువంటి రిసిపి మామిడికాయ పప్పు. ఇంకా మామిడికాయ అంటే చాలు అందరికీ నోరూరిపోవాల్సిందే. మామిడికాయ పప్పు కోసము ఒక కప్పు కందిపప్పుని మనము ముందుగా నానబెట్టుకోవాలి. శుభ్రంగా కడిగి దీనిని దాదాపుగా ఒక అరగంట అయినా నాననివ్వాలి. దీనిలో ఒక పచ్చి మామిడికాయ, ఇది పుల్లగా ఉంటుంది, కాయలు కొన్ని పులుపుగా తీపిగా ఉంటాయి, దాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పప్పుకి కావాల్సినన్ని వాటర్ యాడ్ చేస్తూ కుక్కర్లో వేసుకోవాలి. బయట మనము కుక్కర్లో కాకుండా విడిగా కూడా వండొచ్చు, కాకపోతే గ్యాస్ ఎక్కువగా పడుతుంది. అలాగైతే మనకి పలుకుగా రావాలి అనుకుంటే బయట ఉడికించిన వేరే పాత్రలో బాగుంటుంది. ఇలాగైనా మనం తక్కువ విజిల్స్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా మనము పప్పులో కొద్దిగా వాటర్ ఇంకొంచెం యాడ్ చేసి మామిడికాయ ముక్కలను పీల్ తీసి యాడ్ చేయాలి. మామిడికాయ టెంకాయ ఇష్టం ఉన్న వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా నాలుగైదు పచ్చిమిరపకాయలు, టేస్ట్ని బట్టి కారము, పసుపు, కొద్దిగా నూనె యాడ్ చేసేసి దీనిని దాదాపుగా ఒక మూడు విజిల్స్ లేదా నాలుగు, మీ ప్రెషర్ కుక్కర్కి ఎన్ని విజిల్స్ అయితే కరెక్ట్గా పప్పు ఉడికిపోతుందో దాన్ని బట్టి ఉడికించండి. నేను మాత్రము ఒక మూడు విజిల్స్ వరకు ఉడికించాను. పప్పు మరీ మెత్తగా ఉండొద్దు, అప్పుడు జిగుటుగా వచ్చేస్తుంది బంకలాగా. అలా కాకుండా పలుకుగా ఉంటేనే ఇష్టంగా తింటారు. కొంతమందికి ఎక్కువగా మెత్తగా ఉంటే డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మెత్తగా ఉడికించుకుంటారు. కానీ నేను మాత్రం కొద్దిగా పలుకుగా ఉంచాను. మెత్తగా అయిపోతే మనం తినే టైం వరకు అది జిగుటుగా మారిపోతుంది కాబట్టి ఇలా చూసారా, ఇలా ఉంటేనే బాగుంటుంది. ముక్కలు కూడా పూర్తిగా ఉడకకుండా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికాయి. ట్వంటీ పర్సెంట్ అలా ఉంటే ఆ వేడికి సరిపోతాయి. ముక్కలు మొత్తం అందులో ఉడికిపోతే అది తినడానికి ఉండదు. ఇష్టపడని వారు మొత్తం ఉడికించుకోవచ్చు, లేదా ఇలాగైనా పర్వాలేదు. ఇప్పుడు దీనిలో టేస్ట్ని బట్టి సాల్ట్, కొద్దిగా ధనియా పౌడర్, పచ్చి ధనియా పౌడర్ యాడ్ చేసుకోండి. ముందుగానే సాల్ట్ యాడ్ చేస్తే పప్పులో పప్పు ఉడకదు కాబట్టి తర్వాత ఉడికినాకనే యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ ఉంచి ఒక స్పూన్ వరకు నెయ్యి నెయ్యి డైరెక్ట్గా పిల్లలు కొంతమంది ఇష్టంగా తినరు కాబట్టి ఇలా పోపులో అయితే మంచి స్మెల్ ఉంటుంది, అందరికీ నెయ్యి అప్లై చేసినట్టుగా ఉంటుంది అనేసి యాడ్ చేశాను. ఇంకాస్త నూనె యాడ్ చేసి పోపులో ఒక పది గల ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు. ఎండుమిర్చి ఉంటేనే పప్పుకి మంచి టేస్టు. అదేవిధంగా వెల్లుల్లి క్రష్. ఇలా పచ్చి స్మెల్ పోయి మంచి ఫ్లేవరు, మంచి వాసన వచ్చే వరకు మనము దీన్ని లో ఫ్లేమ్లో వీటిని వేయించుకోవాలి. ఇప్పుడు వీటిలో ముందుగా కట్ చేసి పెట్టినటువంటి ఉల్లిగడ్డ ముక్కలు ఇందులో యాడ్ చేసుకుంటే ఆ పోపు స్మెల్ అంతా ఈ ఉల్లిగడ్డలకు పట్టేస్తుంది. ఈ పచ్చి స్మెల్ పోయే వరకు మనం వీటిని పోపులో ఇలా మగ్గనిస్తూ ఉండాలి లో ఫ్లేమ్ లో ఫ్లేమ్లోనే. అదేవిధంగా గుప్పెడన్ని కరివేపాకు. ఈ కరివేపాకు చాలా టేస్ట్ అనేది వచ్చేస్తుంది మంచి ఫ్లేవర్ తోటి. అది ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకాస్త ఎక్కువగానే యాడ్ చేసుకుంటారు, పప్పులోకి చాలా బాగుంటుంది అన్నమాట. సో ఇప్పుడు ఇది మొత్తం కూడా మ్యాక్సిమం మగ్గిపోతున్నాయి ఉల్లిగడ్డ ముక్కలు. ఇలా మగ్గే టైంలో దీనిలో కొద్దిగా మనము ఇంగువ యాడ్ చేసుకోవాలి. పప్పుకి ఇంగువ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఎండుమిర్చి, ఈ ఆనియన్, కరివేపాకు ఫ్లేవరు, వెల్లుల్లి క్రష్ ఫ్లేవరు, ఇంగువ ఫ్లేవరు ఇవన్నీ పట్టేసి ఇంకా నెయ్యి ఫ్లేవరు, వీటన్నిటితో ఇల్లంతా గుమగుమలాడిపోవాల్సిందే. మీరు ఇలా ట్రై చేయండి. కాస్త నెయ్యి పోపులు యాడ్ చేస్తే పెళ్ళిళ్ళ స్టైల్లో ప్రిపేర్ చేసేటువంటి మామిడికాయ పప్పు కానివ్వండి, లేదా ఫంక్షన్స్లో ప్రిపేర్ చేసే మామిడికాయ పప్పు ఏదైనా సరే పప్పు పోపుకి ముందుగా కొద్దిగా నెయ్యి యాడ్ చేసి చూడండి, ఆ టేస్టే వేరుగా ఉంటుంది. ఇంట్లో నెయ్యి తినని వాళ్ళకు కూడా నెయ్యి మనం తినిపించినట్టు సీక్రెట్ అన్నట్టు ఇది. సో ఇలాగ ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనము ఇందులో పోపులో పప్పు యాడ్ చేసుకుంటే ఒక్క రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించాలి. ఈ పోపు పప్పుకు పట్టేస్తుంది. పలుకుగా కొద్దిగా వాటరిష్గానే నేను పప్పును దించాను. ఇందులో మరలా వాటర్ యాడ్ చేసుకోవచ్చు, పప్పు గట్టిగా ఉంటే. అయినా నాకు సరిపోయింది పప్పులో ఉన్న వాటరే. మనం తినే టైం వరకల్లా ఈ వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇలా దీన్ని చక్కగా పోపు చేసుకొని ఒక రెండు నిమిషాలు దీనిని లో ఫ్లేమ్లో ఆ ఫ్లేవర్ అంతా పప్పుకు పట్టే విధంగా ఉంచేస్తే సరిపోతుంది. ఘుమఘుమలాడేటువంటి ఈ మామిడికాయ పప్పు ఈ మన ఇంట్లోనే కాకుండా అసలు అంతా పక్కా కూడా స్ప్రెడ్ అయిపోతుంది. పక్కింటి వారికి కూడా వచ్చేంతగా స్మెల్ వచ్చేస్తుంది. అంత బాగుంటుంది ఈ మామిడికాయ పప్పు ఇలా ప్రిపేర్ చేస్తే నెయ్యి కాంబినేషన్తో. ఇంకా దీనిలోకి లంచ్లోకి అప్పడాలు యాడ్ చేసుకొని తింటే చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి. ఫ్రెండ్స్, మీకు ఈ మామిడికాయ పప్పు రిసిపి నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. నెక్స్ట్.